team india మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని వికెట్ల వెనుక నుంచి బౌలర్లకు సలహాలు ఇవ్వటం మనం చూస్తూనే ఉంటాం. ధోని సలహాలు పాటించి స్పిన్నర్లు అనేక సార్లు తమ ఖాతాల్లో వికెట్లు వేసుకున్న సందర్భాలు అనేకం. అయితే ధోని స్టంప్ మైక్స్ వీడియోలు ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. న్యూజిలాండ్తో గత ఆదివారం వెల్లింగ్టన్ వేదికగా జరిగిన ఐదో వన్డేలో కేదార్ జాదవ్కి బంతి ఎక్కడ వేయాలో సలహా ఇచ్చాడు ధోని. ధోని చెబుతున్న మాటలు స్టంప్ మైక్లో రికార్డయ్యాయి. ఇక్కడ విశేషం ఏంటంటే ధోని మరాఠీలో జాదవ్కి సలహాలిచ్చాడు. ఐదో వన్డేలో న్యూజిలాండ్ ఇన్నింగ్స్లో kedar jadav ముప్పై తొమ్మిదవ ఓవర్ వేసేందుకు బంతిని అందుకున్నాడు. ధోని వికెట్ల వెనుక నుంచి kedar jadav మాతృభాష అయిన మరాఠీలో అరుస్తూ ఫుడే నాకో భావో గోవున్ టాక్ అని గట్టిగా అరిచారు ధోని. దీని అర్థం ఏంటంటే బంతి ముందుకు వెయ్యొద్దు, అవుట్ చేయన్నమాట. ధోని మరాఠీలో మాట్లాడటం విని kedar jadav ఆశ్చర్యపోయాడు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే ఇదే ఐదో వన్డేలో team india chinaman spinner Yuzvendra Chahal శ్రీలంక దిగ్గజ స్పిన్నర్ ముత్తయ్య మురళీధరన్తో పోల్చారు ధోని. ఈ సంఘటన జేమ్స్ నీషం క్రీజులో ఉన్నప్పుడు yuzvendra Chahal ఫీల్డింగ్ ను సరిచేసే క్రమంలో చోటు చేసుకుంది. సబ్స్టిట్యూట్ ఫీల్డర్గా మైదానంలోకి వచ్చిన Kuldeep Yadav అంపైర్కు సమీపంలో స్క్వేర్ లెగ్ వద్ద ఫీల్డింగ్ చేస్తున్నాడు. చాహల్ను ఉద్దేశించి కుల్దీప్తో మాట్లాడిన ధోని, బౌలింగ్ చూడు, ఫీల్డింగ్ సెట్టింగ్స్ లో muttiah muralitharan కంటే ఎక్కువగా బాధపడుతున్నాడు అంటూ జోక్ చేశాడు ధోని. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతోంది. ఈ వీడియోను మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను క్లిక్ చేసి స్క్రోల్ డౌన్ చేయండి.